డిఏ, కరువు భత్యం లాంటి వాటిలో ఇప్పుడు వచ్చినటువంటి జీవో ఒక రకంగా ఒక డేంజరస్ బెల్ లాంటిది. గత ప్రభుత్వాలైన జగన్ మరియు అంతకుముందు చంద్రబాబు గారి ప్రభుత్వాల కాలం నుంచి డిఏలను పెండింగ్లో పెట్టడం, వాయిదాలు వేయడం మొదలయ్యింది. డిఏ అమలు రేపే చేస్తున్నామంటూ ప్రభుత్వాలు ఏదో ఉదారంగా చేస్తున్నట్లు చెప్తున్నారు. ఇది ఉదారం కాదు, ప్రభుత్వాల నిబంధనల రూల్ ప్రకారమే చేస్తున్నారు. కరువు భత్యం అనేటటువంటి జీతం పెంపు కాదు. జీతం పెంపు అనేది P R C, pay revision commission system నుంచి వస్తుంది. అలాగే ఈ జీవోను ప్రభుత్వానికి తెలియకుండా ఇచ్చారంటే అది అమాయకత్వం. సరే, ఇప్పుడు మార్చారు, బానే ఉంది. కానీ పెన్షనర్లకు సంబంధించినటువంటిది చూడండి. ఈ రోజు మీరందరూ ఉద్యోగాలు చేసేవాళ్ళు రేపు పెన్షనర్లుగా మారుతారు. ఇప్పుడు వాళ్ళ సమస్యలు మీరు పట్టించుకోకపోతే రేపొద్దున మీ జీవితాల సమస్య ఏంటో కూడా ఈ జీవోలోనే స్పష్టంగా ఉంది. ఇక పెన్షనర్ల విషయంలో ఏమైంది? వాళ్ళకి ఇవ్వాల్సిన ఒక్క డిఏ ఎప్పుడు ఇస్తుంది? ఆ డిఏ డబ్బులు రెండు వేల ఇరవై ఏడులో ఏడాది పొడుగునా ఇస్తామన్నారు. సరే, మళ్ళీ ఇప్పుడు మార్చుకున్నారు, బానే ఉంది. కానీ అది భవిష్యత్తులో ప్రమాదానికి సూచిక. ఈ నాలుగు డిఏలు ఎప్పుడు ఇస్తారు? ఒక డిఏకి రెండేళ్లు పడితే మిగతా మూడు డిఏలు ఎప్పుడు ఇస్తారు? పిఆర్సీ ఎప్పుడు వేస్తారు? ఈలోపు ఐఆర్ వచ్చిందా? ఇవేమీ లేకపోతే ఏంటి? అసలు ఉద్యోగ సంఘాల నేతలు ఎందుకు నోరు మెదపట్లేదు? ఇది రాగానే హర్షం వ్యక్తం చేయడం, అదే సందర్భంలో సమస్య రాగానే పరుగులు పెట్టడం ఎందుకు జరుగుతుంది? ఇక వైఎస్ జగన్ ప్రభుత్వంలో ఇరవై వేల కోట్ల రూపాయల దాకా బకాయిలు పెట్టారు. అంతకుముందు చంద్రబాబు గారి టైంలో ఐదు వేల కోట్ల రూపాయల దాకా బకాయిలు పెట్టారు అని చెప్పినటువంటి జగన్ బకాయిలను ఇరవై వేలు కోట్లకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో పన్నెండు వేల కోట్లు అదనంగా చేరాయి. అంటే మొత్తం ముప్పై రెండు వేల కోట్లు. ఇప్పుడు కనుక ఈ బకాయిలు తీసుకోలేకపోతే ఇవి ప్రభుత్వాలకి యాభై వేల కోట్ల నుంచి డెబ్బై వేల కోట్లకు, లక్ష కోట్లు కూడా అవ్వచ్చు. అప్పుడు ఉద్యోగులు ఎవరి కాళ్ళు తప్పించుకొని పక్కన వాళ్ళకి చూస్తారు. అలాగే మరొకటి వచ్చేసి, మీరు రిటైర్డ్ అయ్యేటప్పుడు ఇస్తాం, అప్పుడు ఎవరు ఉంటాడు, ఎవరు బతికి ఉంటారు, ఎవరికి ఎలాంటి పరిస్థితి ఉంటుంది, పెన్షనర్లకి ఇవాళటి అవకాశం ఏంటి? అప్పట్లో కేసీఆర్ అనుకుంటా రిటైర్డ్ అయ్యే రోజున వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చి పంపాలని చెప్పారు. ఇక చంద్రబాబు గారు కూడా అప్పుడు అట్లాగే చెప్పారు. బట్ కొన్ని రోజులు జరిగాయి, ఆ తర్వాత ఏమైపోయాయో తెలీదు. ఇక రిటైర్మెంట్ అయ్యే ముందు ఒక నెల రోజుల ముందే ఫైల్ క్లియర్ చేసి రిటైర్మెంట్ రోజున వాళ్ళ లంప్సమ్ అమౌంట్ వాళ్ళ అమౌంట్లో వేసి పెన్షన్ ఎంత వస్తుంది, నెలవారీ చేతికి కాగితం ఇచ్చినటువంటి సిస్టమ్ని ఇప్పుడు గనక తెచ్చుకోకపోతే, ఇప్పుడు గనక గట్టిగా సాధించకపోతే ఇక భవిష్యత్తులో మీరు పోరాడి ఉపయోగం ఏముంటుంది? ఇంకోటి, మిగతా వాళ్ళని కలుపుకెళ్ళడం లేదు, సచివాలయ ఉద్యోగుల్ని కలుపుకెళ్ళడం లేదు, వాళ్ళ చావు వాళ్ళది అంటున్నట్టుంది. విద్యుత్ ఉద్యోగులు, ఆర్టీసీ ఉద్యోగులు కూడా వాళ్ళ చావు వాళ్ళది అన్నట్టుంది. ఇట్లా అయితే మీలో మీకు ఐక్యత లేకపోతే ఎలా?